హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేనైతే ఏదో చిన్న వీడియో అయితే చేస్తున్నా. తసరుబ్బా చేద్దామని అయితే వీడియో చేస్తున్నాను. తసరుబ్బాలో ఏమేమి ఐటమ్స్ వేయాలా, ఎలాగ చేయాలనేది వీడియో అయితే చేస్తున్నా. రాండి చూసేద్దాం. చూడండి, ఫస్ట్ అయితే చికెన్ అయితే బాగా కోసేసుకొని క్లీన్ చేసుకొని అలాగ పెట్టుకోవాలండి. ఈరోజైతే ప్రెస్ కోళ్ళు తెప్పించింది మా మేడము. నేను కోసి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. ప్లస్ మళ్ళీ వచ్చేసి ఏంటంటే చూడండి, అది వచ్చేసి లెవర్ అండి. లెవర్ కానీ క్లీన్ చేసి శుభ్రం చేసి అయితే ఒక పక్కన అయితే పెట్టేశాను. ఎందుకంటే ఏది ఏ పక్కన సపరేట్ సపరేట్ చేయాలి కాబట్టి కోటి వాళ్ళకు చేసి అయితే ఇడి అయితే అవన్నీ బాగా శుభ్రంగా కోసేసుకొని శుభ్రంగా కడిగే నీట్గా కడిగేసి అయితే పక్కన పెట్టాను. మళ్ళీ చికెన్ తర్వాత చికెన్ అయితే తీసేసుకున్నా. అవి కూరకు అయ్యేనట్టు కూర చేసేనట్టు అయితే పెట్టేశాను. అన్నీ కడిగి నీట్గా దాంట్లో నిమ్మకాయ, మిరియాల పొడి, ఉప్పు వేసి అయితే నానబెట్టేశాను. తర్వాత వచ్చేసి దాంట్లోకి ఐటమ్స్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఎర్రగడ్డలు వేయాలండి. కరివేపాకు కానీ వాడతారు కోటి వాళ్ళు. అవి అయితే కొన్ని పచ్చిమిరపకాయ, టమాటా, ఒక టమాటా అయితే వేసేసుకోవాలా. పచ్చిమిరపకాయలు అయితే 3 పచ్చిమిరపకాయలు అయితే పొడుగ్గా కోసేసుకోవాలా. వచ్చేసి గరం మసాలా పొడి, మసాలా పొడి, కూస అండి. మన మాటలలో వచ్చేసి నేతి బీరకాయ అంటారు, అరబీలో వచ్చేసి కూస, ఎర్రగడ్డలు. అట్లా ఎర్రగడ్డలే అట్టే వేసేసేయాలన్నమాట. అల్లం పేస్టు ఒక్కసారిగా అవన్నీ దాంట్లో తసరుబాలు వేసే ఐటమ్స్ అన్నీ అవి అండి. ఫస్ట్ వచ్చేసి నూనె వేసేసుకోవాలా. నూనె వేసేసుకొని మంట అయితే సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకున్నామంటే మనకు బాగా బాగా అడుగంట కన్నా బాగా వస్తుంది అనమాట, ఎర్రగడ్డలు అవి మాడిపోకన్నా. అందుకని ఈడి అయితే కొంచెం లేట్ అవుతుంది. సిమ్లో పెట్టుకొని ఎర్రగడ్డలు అయితే వేసేసాను సరిపోయినట్టు. ఎందుకంటే కొన్ని ఎగస్ట్రా కోసుకున్నాను, ఎందుకంటే నాకు నేను సపరేట్గా వేసుకున్నామని. తర్వాత కరివేపాకు అయితే వేస్తున్నాను చూడండి. కరివేపాకు అయితే వేసేసుకొని సిమ్లో పెట్టేసుకోవాలా. ఆ ఎర్రగడ్డలు వేగినంత వరకు కలుపుకోవాలన్నమాట. చూడండి, అవి బాగా రెడ్ కలర్ రావాలా. ఎర్రగడ్డ వచ్చేసి ఏ కూరకైనా కానీ మనం చేసేటప్పుడు 2 దాల్చిన చెక్కలు అందులోనే వేసేసుకోవాలా. ఏ కూర చేసేటప్పుడు బాగా రెడ్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలా. ఫ్రై చేసుకున్న రెడ్ కలర్ వస్తేనే ఫ్రై బాగా కూర టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఏ కూర అయినా కానీ నేను ప్రతి కూరలోనూ రెడ్ కలరే ఎంచుతాను. మీరు చూస్తూ ఉంటారు, ఫ్రై చేస్తూ ఉంటాను. నేను చేసే ప్రతి వీడియోలో కానీ అట్లాగే చేస్తూ ఉంటాను.
మనము అది అవన్నీ బాగా రెడ్ కలర్ అయిపోయిందాక, ఎందుకంటే లేటుగా వస్తూ ఉండదు ఇది, ఎందుకంటే సిమ్లో పెట్టాను కదా మంట, అందుకని లేటుగా వస్తుందండి. మీరు ఎవరైనా కానీ ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి, చేసుకొని చూడండి. ఇవైతే రొట్టెలోకి అయితే సూపర్గా ఉంటుంది. అవి రెడ్ కలర్ వచ్చే టైంలో దాంట్లోనే అల్లం పేస్ట్ అయితే వేసేసాను. నేను అల్లం పేస్ట్ ఎప్పుడు స్టోర్ చేసి పెట్టుకుంటానండి, ఎందుకంటే అప్పటికప్పటికి మనం అన్నీ వీళ్ళు హడావిడిగా చెప్పేస్తారు, అప్పటికప్పటికి చెప్పేస్తారు, హడావిడిగా మనం చేసుకోలేం కదా. అందుకని చెప్పేసి నేనైతే ఎప్పుడు అల్లం పేస్ట్ సపరేట్గా అల్లం పేస్ట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. చూడండి, అల్లం పేస్టు, దాల్చిన చెక్క, కరివేపాకు, ఎర్రగడ్డలు, దాంట్లో కొన్ని లవంగ మగ్గలు, కొన్ని అంటే కొన్ని అంటే ఎన్నో కాదండి, ఒక 4 లవంగ మగ్గలు ఇట్లా చేసుకొని బాగా రెడ్ కలర్ వచ్చిందాక బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం పేస్ట్ కానీ వాటితోనే రెడ్ కలర్ అయితే వచ్చేసేయాలి. అల్లం పేస్ట్ కానీ అన్నీ కలిపి రెడ్ కలర్ వచ్చేసినాక బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత చికెన్ ఎత్తేసేసుకోవాలా. నీట్గా కడుక్కొని పెట్టుకున్నాను కదా చికెన్ అయితే వేసేసుకోవాలా. చికెన్ వేసేసి ఆ చికెను వేసిన తర్వాత బాగా అవి కానీ బాగా అట్లే పసుపు వేయకుండా అట్లే కొంచెం బాగా మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత మళ్ళీ వేసుకోవాలి, ఏమన్నా వచ్చినా ఏం వేసుకోవాలన్నా కానీ. చూడండి ఎలాగున్నా అలాగ మగ్గింది కదా, అలాగ ఫ్రై చేసుకోవాలండి. వాటిల్లోనే ఫ్రై చేసేసుకోవాలా, బాగా ఉంటుంది. ఎప్పటికైనా కానీ అలాగే ఉంటుంది. గరం మసాలా, పసుపు ఇప్పుడైతే వేసేసుకోవాలా. మసాలా అయితే ఇప్పుడు వేసేసుకోవాలా. ఏమేమి మసాలా వేసుకుంటే అన్నీ అందులోనే వేసేసి బాగా అడుగంటకన్నా చికెన్కు బాగా పట్టేట్టుగా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చికెన్ పట్టిన బాగా, ఎందుకంటే ఇవి స్టోర్ చేస్తారు కదా ఒక్కసారిగా తెచ్చేసి, ఇప్పుడు అన్నీ చికెన్ తెచ్చాము అన్నీ స్టోర్ చేసేటివి కాబట్టి కొంచెం స్మెల్ రాకన్నా బాగా టేస్ట్గా బాగుంటుంది. బాగా చికెన్ మసాలా అంతా పట్టేసింది చూడండి ఎలాగున్నదో కలరు. చికెన్కి మసాలా పట్టే గుడికి ఏ కలర్ వచ్చిందో అలాగా కలర్ వచ్చేటట్టు కలిపి పెట్టుకోవాలా. మనమైతే సిమ్లో పెట్టుకోవాలా. అటుపక్క అటుపక్క నల్లగా ఉండేది అడుగంటింది అని అనుకుంటారేమో, అడుగు కాదండి. తర్వాత నీళ్ళు అయితే వేసేసుకుంటా చూడండి. నీళ్ళు అయితే వేసేసుకొని బాగా పతలాగా అయితే చేసే బాగా చాలా కొన్ని ఎగస్ట్రా నీళ్ళు అయితే వేసుకోవాలా. ఎందుకంటే తసురుబా కాబట్టి ఆ తసురుబాలో వీళ్ళు ఏం చేస్తారంటే ఇరానీ రొట్టె అని ఉంటుందండి, అరబీలో ఇరాన్ కుబూజ్ అంటారు, మన తెలుగులో వచ్చేసి ఇరానీ రొట్టె అంటారు. ఆ రొట్టె చిన్న చిన్న ముక్కల కింద గిన్నెలో వేసేసుకొని అది కానీ ఒక ఇడియా చేశాను. రొట్టెలు వేసేది కానీ ఒక ఇడియా చేసి పెడతాను. వీడియో అయితే ఖచ్చితంగా చూడండి, మీకు అర్థమవుతుంది ఎలా.